Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన అమ్మమ్మ ఇచ్చిన అడ్డెడు గిన్నె కథ వింటారు. నీకు అత్తారిచ్చిన ఐదు ఎకరాల కంటే మీ అమ్మిచ్చిన వెండి చెంచా, అమ్మమ్మిచ్చిన అడ్డెడు గిన్నె ఎక్కువ అన్నమాట. ఈయన తరచుగా సరదాగా అనే మాట అది. పైకి ఒప్పుకోకూడదు గాని ఈయన చెప్పింది నిజమే కదా అనుకుంటూ ఉంటాను లోపల. అసలు వాటిని చూస్తేనే ఏదో పులకరింత. నేను పుట్టినప్పుడు మా అమ్మమ్మ నా అన్నప్రాసన కోసం ఒక వెండి గిన్నె, ఒక వెండి చెంచా చేయించిందిట. డబ్బులు తాతవే అయినా అమ్మమ్మ ఇచ్చిందనే చెప్పాలట. ఆ రోజుల్లో ఇప్పుడున్నన్ని రకాల ఆట వస్తువులేవి? చెక్కల అక్క పిడతలు, ఇత్తడి బొమ్మల వంట సామగ్రిను. అప్పటి నా బేబీ కూడా ఒక చందనం బొమ్మ. దానికి పేరు కూడా పెట్టేసుకున్నాను, చంద్ర అని. మా ఫ్రెండు సీత నేను గంటల తరబడి ఎన్నెన్ని ఆటలు ఆడుకునేవాళ్ళమని. ఒక్కోరోజు ఇద్దరం కాలేజీ అమ్మాయిలమైపోయి మా అక్కలు ఓణీలు వేసేసుకుని కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడేసుకునేవాళ్ళం. అది నేను అమ్మలం కూడా అయిపోయి దాని కొడుకు సుబ్బుగాడికి మా చంద్రనిచ్చి పెళ్లి చేసేసి రోజుకొకసారి ఇద్దరం వియ్యపురాళ్లం కూడా అయిపోయేవాళ్ళం. పెళ్లి భోజనాలు కూడా ఉండాలి కాబట్టి ఇత్తడి వంట సామాన్లతో వంట వార్పు కార్యక్రమం కూడా ఉండేది. దేవుడు గూట్లోంచి కొబ్బరి చెక్కలు, అరటిపళ్ళు, బెల్లం ముక్కలు తెచ్చుకుని మా ఇంట్లో అందరికీ ఇష్టమైనవన్నీ వండేసి మేమిద్దరం తినేసేవాళ్ళం. అప్పుడప్పుడు మా తమ్ముడుగాడు కూడా మా ఆట మధ్యలో దూరితే వాడికి కూడా పెట్టాల్సి వచ్చేది. వేసంకాలం సెలవులకి మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళడం మస్టు, లేకపోతే ఇంకేమైనా ఉందా? మా అమ్మా నాన్నల్ని పీకి పిండి పట్టేసేవాళ్ళం. మా అమ్మని మమ్మల్ని మా అమ్మమ్మ గారింట్లో దింపేసి మా నాన్న వెళ్ళిపోతే మాకు పూర్తి స్వతంత్రం వచ్చినట్టు ఉండేది. వేసంకాలం సెలవులు ఎలా గడిచాయో తెలిసేదే కాదు. ఎందుకంటే మా అమ్మమ్మ ఇంట్లో మాది ఇష్టారాజ్యం భరతుడి పట్టంట. లంకంత ఇల్లు, పెద్ద దొడ్డి, చెట్లు చేమలు, కనకాంబరం చెట్లు, మల్లెతీగలు, సంపెంగ పువ్వులు, మేడ మీద కంటా పాకిన సన్నజాజి విరజాజి తీగలు, నాకిష్టమైన గులాబీలు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి చీకటి పడేదాకా ఆడుకుందుకు దొడ్డి. ఇంట్లో వాళ్ళ పిల్లలు, పక్కవాట వాళ్ళ పిల్లలు, అబ్బా తలుచుకుంటే ఆహాహా ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. సాయంత్రం అయ్యేసరికి ఆడపిల్లలమందరం చేరి రకరకాల పువ్వులు కోసుకుని దండలు కట్టుకోవడం, జడలు కుట్టించుకోవడం, రాత్రి పడుకున్నాక మల్లెదండలు నలిగిపోకుండా జడలు పైకి వేసుకుని పడుకోవడాలు. ఇప్పటి ఆడపిల్లలకి అవన్నీ తెలియవు కదా. తాతయ్య ఇచ్చిన డబ్బులతో సినిమాలకి, జెమినీ సర్కస్కి వెళ్ళడం ఎంత బాగుండేదో. మర్నాడు లేచాక రాత్రి సర్కస్లో బఫూన్ గాళ్ళు చేసిన హాస్యాన్ని తలుచుకుని తలుచుకుని నవ్వుకోవడం. హబ్బబ్బా, ఆ లోకమే వేరు. మా అమ్మమ్మ మా కోసం ప్రత్యేకంగా చేసిన వంటలు, పిండి వంటలు ఎంత బాగుండేవని ఎన్నిసార్లు ఎంతెంత తిన్నామో లెక్కే ఉండేది కాదు. కట్టెల పొయ్యి మీద, బొగ్గుల కుంపటి మీద మైసూర్ పాకము, లస్కోరా, బొబ్బట్లు ఇట్టిట్టే చేసేసేది. సావిట్లో మేం చింతపిక్కలు, వైకుంఠపాళి, అష్టాచమ్మ ఆడుకుంటూ ఉంటే వంటింట్లోంచి వచ్చే తియ్యటి వాసనలు మర్చిపోలేం. పాపం మా అమ్మమ్మ తెల్లారు గట్ల లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. మధ్యాహ్నం ఓ అరగంట పాటు దొడ్డి గడప మీదే తల పెట్టుకుని నడుం వాల్చడం తప్పించి విరామం అన్నదే లేదు. అప్పట్లో మాకివన్నీ ఏం తెలుసు? అమ్మ అమ్మమ్మ కలిసి ఏవో తంటాలు పడి ఏదో ఒక పని చేస్తూనే ఉండేవారు. మమ్మల్ని వంటింటి ఛాయలకే రానిచ్చేవారు కాదు. అడ్డంగా తినేయడం, ఆడుకోవడం, పడుకోవడం. ఆ రోజులు మళ్ళీ వస్తే ఎంత బావుండు. మా అమ్మమ్మ మాకెంత అందంగా కనపడేదని. మనని ప్రేమగా చూసేవాళ్ళు అలాగే కనపడతారేమో. పావలా కాసంత బొట్టు పెట్టుకుని, ఎప్పుడూ సిగ చుట్టుకుని, కాళ్ల కడియాలు, రెండు చేతుల నిండా బంగారు మట్టిగాజులు వేసుకుని, మెడ నిండుగా నాలుగైదు రకాల గొలుసులు వేసుకుని ఉండేది. మేం పుట్టని క్రితమైతే ఇంట్లో రోజు వడ్డాణం కూడా పెట్టుకునేదిట. రోజులు బాలేవని మా తాత ఇనపెట్టెలో పెట్టేశారట. తర్వాత పండగలకి, శ్రావణమాసం పేరంటాలకి మాత్రమే పెట్టుకునేది. అప్పట్లో నా దృష్టి అంతా మా అమ్మమ్మ వడ్డాణం మీదే ఉండేది. మా అమ్మమ్మకి నేనంటే ప్రత్యేకమైన ప్రేమ ఉండేది. తన పేరింటి దాన్నని కాబోలు, నేను పెద్దయ్యాక నీ వడ్డాణం నేనే పెట్టుకుంటాను అంటే అలాగేనే బంగారం అనేది. మా అక్కకు అలాంటి టెండర్లు పెట్టడం రాదు మరి. మా తాతగారిది పెద్ద పందిరిపట్టి మంచం ఉండేది. ఎత్తుగా మెత్తగా, చుట్టూ అందంగా చెక్కిన రంగురంగుల రాధాకృష్ణులు, నెమలి బొమ్మలు, రెండు పక్కల అద్దాలు, పైన దోమతెర. అబ్బో ఎంత బాగుండేదో. దాని మీద మేం ముగ్గురు పిల్లలం అమ్మమ్మ పక్కన చేరి కథలు వినేవాళ్లం. మా అమ్మమ్మ కథలు ఎంత బాగా చెప్పేదో. అమ్మమ్మ నీకిన్నిన్ని కథలు ఎలా వచ్చు అని అడిగితే, మా అమ్మమ్మ చెప్పిందర్రా అనేది. ఆ పెద్ద మంచం కింద ఒక బుల్లి మంచం ఉండేది. వాటిని తల్లి పిల్ల మంచాలనేవాళ్లం. మేము అక్కడున్నన్నాళ్ళు మా తాతకి కిటికీ పక్కన బుల్లి మంచమే పాపం. పండగలొస్తే మా అమ్మమ్మ పనివాళ్లతో అటకమించి పెద్ద పెద్ద ఇత్తడి గిన్నెలు, ఏవేవో చట్రాలు, జల్లెళ్ళు తీయించేది. అవి మొయ్యడానికి ఎంత బరువుగా ఉండేవో. వాటి పేర్లు కూడా వింతగా ఉండేవి. కొంచెం గిన్ని, అడ్డెడు గిన్ని, మానిక గిన్ని, ఇలా. పెద్ద పెద్ద పులిహార పళ్ళాలు, మిఠాయి రేకులు, జంతికల గొట్టాలు, కజ్జికాయలు, చెక్కలు, ఇంకా ఏవేవో పేర్లు తెలియనివి కూడా చాలా ఉండేవి. వంటావిడ శేషమ్మ గారిని పిలిపించి వాటితో దొడ్డివైపు పెద్ద పెద్ద పొయ్యిల మీద ఎన్నెన్ని రకాల పిండి వంటలు చేయించేదో. మా కోసమే కాకుండా దొడ్డివైపు ఇంట్లో వాళ్ళ పిల్లలకి, పక్కవాటా వాళ్ళ పిల్లలకి, పని మనిషి నూకాలమ్మకి, ఆవిడ పిల్లలకి అందరికీ కలిపి చేయించేది.
మధ్యాహ్నం కాఫీ కలపడానికి దొడ్డివైపు పెద్ద పొయ్యిలోంచి నిప్పులు అరచేతిలో వేసుకుని తెచ్చి వంటిట్లో ఉన్న కుంపట్లో వేసేది. మేము నోరెళ్లబెట్టి చూసేవాళ్లం. ఆ వీధిలో ఎవరింట్లో బాలింతరాళ్లకి పదో రోజు స్నానం చేయించినా మా అమ్మమ్మ బిందెలతో వేడినీళ్లు కాచి నూకాలమ్మ చేత పంపించేది. ఎప్పుడెవరింట్లో పురుడున్నా అనారోగ్యం ఉన్నా అక్కడ సలహా సంప్రదింపులకి ఈవిడుండాల్సిందే లేడీ డాక్టర్ లాగా. నియమనిష్టలు పథ్యాలు ఈవిడ చెప్పిన ప్రకారం వాళ్ళు పాటించేవారు. బాలింతలకు కావలసిన సొంటి పొడి, కారపొడి, కాయం, పాత చింతకాయ పచ్చడి ఇక్కడి నుంచే సరఫరా. శ్రావణమాసం పేరంటాలు, నోములు, వ్రతాలు ఏం వచ్చినా వీధి వీధంతా ఒక కట్టుగా కలివిడిగా జరుపుకునేవారు. వాళ్లతో పాటు పట్టులంగాలు కట్టుకుని వెడుతుంటే మాకెంత బాగుండేదో. అక్కడ పెద్ద ముత్తైదువులు పదేళ్లకే నాకు కూడా వాళ్ళ చుట్టాల్లో అబ్బాయిల్ని పెళ్లి సంబంధాలు చెప్పేసేవారు. మా అక్క పెళ్లి కూడా అలాంటి వివాహ వేదిక ద్వారా కుదిరిందే. వినాయక చవితి పండగొస్తే మా ఆడపిల్లల బ్యాచ్ పది మందిమి ఒక జట్టుగా ముందు రోజు సాయంత్రమే బయలుదేరి అందరి దొడ్లలో ఉన్న పువ్వులు, పత్రి సంచీల నిండా సేకరించుకుని రావడం భలే అనుభవం. మా తాతగారు ప్రతి ఏడు శ్రీరామనవమికి సీతారామ కళ్యాణం శాస్త్రోక్తంగా చేసేవారు. అందుకు ఓ చిన్న పందిరి వేయించి ఆ వీధి వాళ్ళంతా కూర్చుందుకు బరకాలు, కళ్యాణ వేదిక, ఇతర అలంకారాలు, మామిడి తోరణాలు, కొబ్బరి మట్టలు అన్నీ అమర్చేవారు. అబ్బబ్బా, ఆ రోజులు ఆ ఏర్పాట్లు భలే ఉండేవి. ఆ పందిట్లో మా బ్యాచ్ ఆడపిల్లలంతా ఆడుకునే ఆటలు, పట్టుబట్టలు, మైక్లో సినిమా పాటలు, వాటికి మేం చేసుకున్న డాన్సులు, ఆ హడావిడే వేరండి, ఆ ఆనందాలే వేరు. ప్రతి శ్రీరామనవమికి మా తాతగారు ఒక డెబ్బై ఎనభై మందికి భోజనాలు పెట్టేవారు. అప్పుడు తిన్న బూర్లు పులిహార రుచి ఇప్పటికీ గుర్తే. అన్నట్టు అప్పుడు సావిట్లో భోజనాలు చేస్తుంటే నా ఎదురుగా మంచి పడిగట్టుగా బాసింపట్టు వేసుకుని పెద్ద బొజ్జేసుకుని భోజనంతో పాటు పులిహార బూర్లని ఒక పట్టు పట్టిన రామజోగయ్య గారిని ఎప్పటికీ మర్చిపోలేను. పులిహోరతో పాటు నెయ్యి పోసిన బూర్లు ఒక యాభై అరవై దాకా లాగించుంటాడాయన. హబ్బో, అంత జఠరాగ్ని ఉన్న జమదగ్ని ఆయన. మొన్నటి సంక్రాంతికి అటక మీద సామాను సర్దిస్తుంటే మా అమ్మమ్మ తన జ్ఞాపకార్థం నాకిచ్చిన అడ్డెడు గిన్నె కనపడింది. వట్టి గిన్నె ఎత్తడానికే అంత బరువుంటే అప్పట్లో మా అమ్మమ్మ దాంతో అడ్డెడు బియ్యం అన్నం ఎలా వచ్చేదో అని ఆశ్చర్యమేసింది. అన్నట్టు ఇప్పటి తరం వాళ్ళకి అడ్డెడు కుంచెడు అంటే తెలియదు కదూ. అడ్డెడు అంటే సుమారు రెండు కిలోలకు కొంచెం తక్కువ. పాపం మా అమ్మమ్మ ప్రేమతో ఇచ్చిందే కాని ఏ రోజైనా దాన్ని వాడితే ఒట్టు. అవసరం రావాలిగా. చిన్న పెద్ద ఫంక్షన్లు ఏమొచ్చినా క్యాటరర్లు వచ్చి గ్యాస్ పొయ్యిల మీద అల్యూమినియం డేషాలతో వండి పడేస్తుంటే అమ్మమ్మిచ్చిన అడ్డడి గిన్నెతో పనే ఉంటుంది.
గాంధీ గారి చేతికర్ర, కళ్ళజోడు, చరఖా దాచి మ్యూజియంలో పెట్టినట్టు మా అమ్మమ్మిచ్చిన అడ్డెడు గిన్నెని అటక మీద దాచి నా అమెరికా మనవరాలకిస్తాను. కిలో లెక్కన అమ్మేయొద్దని దానికి ముందే చెప్తాను. ఆ గిన్నెకున్న పురావస్తు విలువ అలాంటిది అన్నట్టు మా నాన్నకి వాళ్ళ మామగారు మొదటి పండక్కి అల్లుని ఆశీర్వదించి సర్వాభరణ నిమిత్తమై ఇచ్చిన ఫారిన్ ర్యాలీ సైకిల్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ప్రస్తుతం మా తమ్ముడు కొడుకు భేషుగ్గా వాడుకుంటున్నాడు. అవే మాకు ప్రస్తుతం మిగిలిన తాతల నాటి ఆస్తులు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ వారణాసి సుధాకర్ గారి రచన అమ్మమ్మ ఇచ్చిన అడ్డెడు గిన్నె విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.